ఏమైంది కనుక చేసింది ఒకసారి బ్రేక్.
అది నేర్చుకుంటప్పుడు గట్లే ఉంటుంది కానీ. హాయ్ అన్న, నమస్తే.
నమస్కారం అన్నయ్య.
అంత బాగున్నా? హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన వ్లాగ్స్ కోళ్ళకు పోతున్నాం. ఇక ఎటు పోతుర్రు అన్నారు?
కోళ్ళ కోసం, పానమున్న కోళ్ళ కోసం పోతున్నాం.
ఇగో అక్కడ మూన్ చూడు ఎట్లా వచ్చిందో.
నాటుకోడి మూడు కాదు సన్న.
సన్నా.
దాన్ని ఎడిట్ చేయి మంచిగా. మూడు నాలుగు వస్తే
ఏమైంది? అట్లాంటి చిన్న చిన్న తప్పులు దొరుకుతాయి మా, ఏం కాదు. సన్లైట్ అది ఇప్పుడు ఎక్కడ ఎంత క్లియర్ కనబడుతుంది చూడండి. ప్రశాంత్, ఇంకా మన ఏడు దొరుకుతాయి కోళ్ళు మరి?
అన్నయ్య. అక్కడ టాకీ కనబడుతుంది, నీళ్ళు టాకీ ఒకటి.
ఆ, ఆ, ఆ.
అక్కడ చూడండి చిన్నగా. అక్కడ వేసుకోవచ్చు అన్నయ్య.
ఆడ ఉన్నాయటనా?
అక్కడ ఉన్నాయాడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సైలెంట్ ఉన్నాయా పక్కన? చూద్దాం ఫ్రెండ్స్, వీళ్ళైతే కోళ్ళకు పోతున్నాం మేము. అక్కడ ఉన్నాయని గ్యారంటీ చెప్తున్నారు. అక్కడ ఉన్నాయా లేవా మళ్ళీ మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత క్లారిటీ ఇద్దాం. ఓకే.
హాయ్ అన్న, సెవెన్. మన కోళ్ళ కోసం వచ్చిన మనం చూడండి, పానమున్న కోళ్ళు ఎంత మంచిగా కనబడుతున్నాయి ఇక్కడ.
ఉన్నాయా? ఉన్నాయా మరి కోళ్ళు? ఇంత దూరం తోలుకొచ్చిర్రు.
ఉన్నాయి. నాటుకోడి ఉంది, పారం కోడి ఉంది.
అయ్యా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే కోళ్ళకి వచ్చినాం కదా. ఇగో ఈరోజు అయితే మేము మీకు అందరికి కోళ్ళు చూపెడుతున్నాం దుబాయ్లో. అది కూడా ఇక్కడ పిల్లిళ్ళు ఉన్నాయి రెండు. ఇక్కడనైతే కోళ్ళు ఫ్రెండ్స్.
పెట్టెలు చూసి, నాటుకోడి పెట్టెలు.
చూస్తారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మన వ్లాగ్స్ దుబాయ్లో ఎడారిలో ఇల్లు కోళ్ళు అయితే అమ్ముతుండ్రు సాది. ఇవి ఎంత కోటో తెలియదు మనకు. ఎంత కోట ఇవి?
అడుగు లోపలికి పోనాడు.
లోపలికి పోగానే మన వీడియో తీసుకొని ఇద్దరు తీసుకొని కాదు అట్లా, అందుకని చెప్పేసి వీడియో తీస్తాం కదా. ఇంకా చూస్తురా, ఇంటికాడ కూడా కోళ్ళు ఇట్లానే ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇవైతే పౌరం కోళ్ళు ఇవి.
అన్న, అవి 12 రూపాయలు ఇవి.
చూస్తారా? ఇవి ఎంత?
కిలోకు 12, కేజీకి 12, కేజీకి 12.
కిలోకు 12? కేజీ 12?
ఇది 30 రూపాయలు కేజీకి.
ఆహా, ఇది 30?
30, 35 కేజీకి.
అమ్మా, 30 35 బాగా.
ఇది 12 రూపాయలు. చల్లగా దగడి చిన్న వస్తుందా?
ఇంకో చూడండి ఫ్రెండ్స్, మేమైతే కోళ్ళకి వచ్చినాం కదా, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇంకో ఇవైతే 12 రూపాయలకు కేజీ అట, అంటే ధరామ్స్. రూపాయలు అనుకుంటే మళ్ళీ రూపాయలు అనుకున్నారు మీరు. ఓకే, ఇంకా ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి.
మంచి ఫ్రెష్.
ఎట్లా ఏమున్నాయి?
ఇవి తీసుకుందామా, ఇవి తీసుకుందాం, తీసుకుందాం.
మా సాయిలన్న ఏమంటాడు? ఓ, ఆయన మాకు అద్దంట, రేపు శనివారం కదా, కరెక్ట్ అది కూడా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఏది తీసుకుంటామో కోళ్ళు మళ్ళీ డిసైడ్ చేసుకొని మీ అందరికి చెప్తాం. ఓకే, ఇక్కడనైతే కోళ్ళు అయితే ఉన్నాయి. ఎన్ని రోజుల నుంచి లేవు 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 అనుకున్నా.
ఇంకా ఇక్కడనైతే ఇవి అయితే మన ఊరు కోళ్ళు, దేశీ కోళ్ళు అంటారు కదా, ఇవి ఏం కోళ్ళు అంటారో మీరైతే చేయండి, కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకే, ఎగ్స్ కూడా ఉంటాయి కావచ్చు కదా, ఎగ్స్ కూడా అమ్ముతారు. మన చిన్ని బ్లాగ్స్ని ఆదరిస్తూ అందరూ షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye.
మంచి సూపర్ తెలుసా?
పుంజులు ఉన్నాయి కదా?
కొంచెం 35 అట, అవి మంచి తెలుసా నీకు? ఆడ బాగా రేటు ఇవాళ 45 రూపాయలు.
అవును, 35 అంటే పెద్దగా గార్డెన్ అయితే ఇక బాగుండే కదనే. ప్రశాంత్ ఏమో అంటున్నా, ఏమైంది?
లోకల్ కోడి అన్న, ఒకటి 30 ధరములు.
ఇంకో
అది కిలో ఉంటుంది, అర్ధ కిలో ఉంటుంది, అది మీ ఇష్టం.
ఇక్కడనైతే మన టైగర్, ఇక టైగర్లు ఉన్నాయి ఇక్కడనైతే, చిన్న పిల్లలు.
అవి పిల్లిలే. ఏ మంచి లేవు అవి, ఏం లోకల్ లోకల్ మనం ఏం తింటాం?
ఇవి లోకల్ కోళ్ళు అవి.
లోకల్ అట. Non local, local.
రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆడ ఒకటి పండుకుంది, వేరే తిరుగుతుంది. ఇవి లోకల్ కోళ్ళట, కొంచెం ధర ఎక్కువ ఉన్నాయి. మనం అయితే బాగా లోపలికి పోదాం. లోపల కొంచెం చీకటి ఉంది. లోపలైతే పరిస్థితి ఇట్లా ఉంది. ఓకే, ఫ్యాన్లు పెట్టిరని వీళ్ళైతే ఇలా చిన్నవి తీసుకొచ్చి పెద్దగా పెంచి అమ్ముతారు ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ప్రశాంత్, మనం ఏం తీసుకుందాం?
సరే.